సూర్యనారాయణ ఫ్యామిలీ అంతా కూడా శ్రీముఖలింగంలో ఉన్న గెస్ట్ హౌస్కి చేరుకుంటారు. ఆ తర్వాత శ్రీలక్ష్మి తన తండ్రి కోటేశ్వరరావుని తీసుకుని గెస్ట్ హౌస్కి వస్తుంది. ఇక సూర్యనారాయణని చూడగానే నన్ను ఆశీర్వదించండి పెద్దయ్య అని చెప్పి ఇక సూర్యనారాయణ కాళ్ళకి నమస్కరిస్తుంది. సూర్యనారాయణ చల్లగా ఉండమ్మా అని చెప్పి తన పాకెట్లో ఉన్న ఒక పెన్నును తీసి, ఇది నాకు స్టేటస్కి నా గౌరవానికి కారణమైన ఈ కలంని నీకు బహుమతిగా ఇస్తున్నానమ్మా అని చెప్పి సూర్యనారాయణ శ్రీలక్ష్మికి బహుమతినిస్తాడు. శ్రీలక్ష్మి ఆ పెన్నుని ఎంతో అపురూపంగా ప్రేమగా చూస్తూ కళ్ళకద్దుకుంటుంది. ఆ పెన్నుని సూర్యనారాయణ శ్రీలక్ష్మికి ఇవ్వటంతో మ్యాడీ సింధుజాక్షి కోపంగా అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడే కొంతమంది పల్లెటూరు వాళ్ళు, అయ్యా మీరు వచ్చారని తెలిసింది, వట్టి చేతులతో ఎలా రాము, అందుకనే ఈ కానుకలు స్వీకరించండి అని చెప్పి కొన్ని పళ్ళు కూరగాయలు అవన్నీ కూడా సూర్యనారాయణకి బహుమతిగా తీసుకువస్తారు. ఇక పెళ్లి కూతురు ఏదయ్యా బాబు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదిగో అక్కడుంది అని చెప్పి సింధుజాక్షిని సూర్యనారాయణ ఆ పల్లెటూరు జనాలకి చూపెడతాడు. అందులో ఒక పెద్దావిడ సింధుజాక్షి దగ్గరికి వచ్చి బుగ్గలు పిండుతూ, ఎంత అందంగా ఉన్నావే, ఎంత బుగ్గలు ముద్దొచ్చేలా ఉన్నావు, గలగల మాట్లాడుతున్నావు అని చెప్పి, ఎంత బాగున్నావు అని చెప్పి బుగ్గలు పిండుతూ ఉంటుంది. ఇక సింధుజాక్షి కోపంగా ఆ పెద్దావిడని ఒక్కసారి ఒక తోపు తోపేస్తుంది. ఇక ఆమె వెళ్ళి అంత దూరాన్ని పడుతుంది. అందరు కూడా షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది, అసలు సూర్యనారాయణ సింధుజాక్షిని మందలిస్తాడా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.